ఇంకా మగ్గం లోపల
అది స్టాండ్ జరుపు కొంచెం, నీకు తగ్గుతోందిగా.
అలా.
ఒక పక్క తగులుతుంది.
పోయినావా లోపలికి? మొత్తానికి పోయింది. చూడండి రా, మనం మామూలుగా వెంటనే ఇలా చూసుకోవాలంటే బెస్ట్ దూరంలో పెట్టుకోవచ్చు, లేదు అంటే 3 ఇంచెస్. ఎంత వదిలాను?
3 inches.
3 ఇంచులు వదులుకొని ఇక్కడ స్కేల్ అంత గ్యాప్ ఉంచాలి. ఎంత అంటే ఎంత వేసుకోవాలి మనం?
Scale.
10 inches వేసుకోవాలి. ఎంత వేసుకోవాలి?
10 inches.
5 centre point. Same ఈ వైపు కూడా 3 ఇంచులు వదులుకోవాలి. ఎంత వదులుకోవాలి?
3 inches.
వదులుకొని మళ్ళీ ఏం చేసుకోవాలి?
10
10 ఇంచెస్ లైన్ వేసుకోవాలి. 5. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ పొడవు ఎంత తీసుకోవాలి? 10 or 11. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా పొడవు ఎంత తీసుకోవాలి?
10 or 11.
ఇక్కడ 14, 7, 7. ఈ అడ్డం గీతలు ఖచ్చితంగా పెట్టాలి. ఇవి పెట్టుకుంటేనే మనకు వస్తాయి, లేదంటే రాదు. ఓకేనా? 7 7 7 7 5 5 5 5. ఓకేనా? ఇది 11, ఇది 11. ఓకేనా? తర్వాత నెక్స్ట్ కింద నుంచి 8 పెట్టుకున్నా పర్లేదు, అంటే దీని నుండి ఒక 3 ఇంచెస్ రౌండ్ తీసి పెట్టుకున్నా పర్లేదు. లేదా మనం ట్రేసింగ్ వేసుకుంటాం కాబట్టి అసలు దీన్ని పెద్దగా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ట్రేస్ పేపర్ పైన ఆల్రెడీ మెజర్మెంట్స్ ఉంటాయి కాబట్టి అవి ఆ ట్రేస్ పేపర్ తీసుకొచ్చి దీని మీద ట్రేసింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఓకేనా? ఇది హ్యాండ్ ట్రేసింగ్ పేపర్ ఇవ్వమ్మా. ఇంకా ట్రేసింగ్ పేపర్ మనం అవుట్లైన్ వేసుకుంటాం కదా, ఈ ట్రేసింగ్ పేపర్ ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఇలా తీసుకొచ్చి మనం డిజైన్ ఈ కింది లైన్ పైన పెట్టేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అర్థమైందా?
దాని లోపు మధ్యలో వేసుకోవడం సరిపోతుంది. ఇప్పుడు ఇది 10 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ తగ్గింది కాబట్టి మనం ఖచ్చితంగా ఇది గీయాల్సిన అవసరం లేదు. ట్రేసింగ్ వేసుకుంటాం. ఇది ఒక్కటి మనము ఈ 3 ఇంచెస్ 10 ఇంచెస్ ఒక లైన్ వేసుకొని ఆ లైన్ పైన ఇది పెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. ట్రేసింగ్ వేసుకున్నప్పుడు నేరుగా గీసుకోవాల్సిన పనిలే. ఇప్పుడు ఇదే హ్యాండ్కి బాక్స్ లో వేసుకోవాలనుకుంటే అది కూడా ఆల్ ఓవరే. బాక్స్ వేసుకోవాలంటే ఇంకా పక్క పక్కన పక్క పక్కన బాక్స్ వేసుకొని మీరు ఇప్పుడు అక్కడ ఎలా అయితే వేస్తున్నారో అది వేసుకోవచ్చు. Easy method. ఇదంతా ఇది బ్రైడల్ డిజైన్. మళ్ళీ ఇప్పుడు జర్దోసి వర్క్ మోడల్ చెప్తున్నాను నేను. ఏం చెప్తున్నాను? మోడల్ చెప్తాను. మోడల్ కాకుండా నీకు ఇది గీయడం వచ్చింది అనుకోండి, దీంట్లో ఏం చేయాలి? జస్ట్ ఊరికే ఇలా లైన్స్ వేసుకున్నా పర్లేదు, అర్థమైందా? ఊరికే లైన్స్ వేసుకున్నా, లేదంటే బార్డర్ ఒక ఇప్పుడు ఏది పూస వేశారు, లైన్ కుట్టడం వచ్చు, లావు పూస వేశారు, పక్కన ఈ పక్కన ఈ పక్కన సన్న పూస పెట్టారు, తర్వాత కుందన్ పెట్టారు, అక్కడొకటి అక్కడొకటి ఏం చేశారు, కుందన్ పెట్టారు, దాని చుట్టూ పూస కుట్టారు, పూస కుట్టడం వచ్చు కదా, లేదా గొలుసు కుట్టే వేశారు, మళ్ళీ అక్కడొకటి అక్కడొకటి కుందన్ అతికించుకొని దాని చుట్టూ గొలుసు కుట్టు వేస్తే 1500 డిజైన్ కి. ఎంత?
1500.
1500. పూస కుట్టడం అందరికి వచ్చిందా రాలేదా?
వచ్చింది మేడం.
లావు పూస కుట్టేసి రెండు వైపులా సన్న పూస అటో పూస ఇటో పూస కుట్టి పైన కుందను పెట్టి కుందన్ చుట్టూ గొలుసు కుట్టు కుట్టి అక్కడో కుందన్ ఇక్కడో కుందన్ పెడితే 1500. అర్థమైందా? ఇది ఎవరికైనా కుట్టడం రాదా?
వచ్చు మేడం.
నేను చెప్పింది ఎవరికైనా కుట్టడం రాదా? పెద్ద పూస వేసి లావు అటు పూస వేసి రెండు వైపులా సన్నటి పూస కుట్టి తర్వాత పైన ఒక కుందను అతికిచ్చి దాని చుట్టూ జరీ దారంతోని కుట్టు వేసి తర్వాత అక్కడో కుందను అక్కడో కుందను అక్కడో కుందను పెట్టి దాని చుట్టూ గొలుసు కుట్టు కుట్టడం ఎవరికైనా వచ్చా రాదా?
వచ్చు మేడం.
నాకు రాదు అన్నలు చేతెత్తుండే
యా.
దాదాపు అందరికీ వచ్చు. ఆ డిజైన్కి ఎంత?
1500.
1500. మనం 700 600 తీసుకున్నాం, మనకు లాభమే. ఒక రోజులో వేస్తాం. నువ్వు 3 రోజులు వేసినా నీకు లాభమే. అంతకుముందు నువ్వు మొత్తం వేయని దాన్ని 3 రోజులలో వేసిన రోజు 200 సంపాదించిన దాన్ని 600 తీసుకున్నా, 1500 దాకా తీసుకోవచ్చు. అర్థమైందా? ఇప్పుడు మగ్గం వర్క్ ఎవరికైనా రాదా? ఎందుకంటే ఇది మీటర్ పన్న, ఇటు 20 ఇంచెస్ ఇటు 20 ఇంచెస్ ఈజీగా ఉంటుంది. అర్థమైందా? మనకు అవసరం లేదు, వాళ్ళ ఖర్చు కోసం వాళ్ళు ఇంకా జాయిన్ చేసుకోవాలి.
అంటే మన ఖర్చు కోసం వదలాల్సిన అవసరం లేకుండా మన డిజైన్స్ మనం
కానీ వీలైనంత వరకు మనము 10 ఇంచెస్ లోపే కుట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎలాంటి వాళ్ళైనా మనకు వర్క్ ఎక్కువ అయిపోతే ఏమవుతుందంటే మనకు డిజైన్ అనేది రాదు. ఇది మనకు సిస్టంలో కూడా మనకు డిజైన్ మనకు 10 ఇంచుల వరకే ఇస్తారు, 10 ఇంచులకు మించి మనకి ఎక్కువ ఇవ్వదు. ఒకవేళ మనకు ఖచ్చితంగా వెయ్యాలంటే మనం ఓన్గా గీయాలి. ఓన్గా గీస్తే అన్ని లీవ్స్ అన్ని కరెక్ట్గా రావాలంటే రావు. బాక్స్లో అయితే ఓకే వస్తాయి, ఎందుకంటే స్కేల్తో గీసుకుంటాం కాబట్టి ఓకే. ఇలాంటి leaves, flowers, all over designs, bridal designs మనం ఖచ్చితంగా ప్రింట్అవుట్ తీసుకోవాల్సి.
మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేసి వేసుకుంటే మళ్ళీ అది కుట్టడానికి కూడా మనకు టైం అనేది వేస్ట్. హ్యాండ్ ఉన్న వాళ్ళకైనా నువ్వు 10 inches or 11 inches, half inch ఇటు పెంచేసుకో, హాఫ్ ఇంచ్ ఇటు పెంచేసుకో, కానీ అంతకు మించి ఎక్కువ పెంచినట్టయితే నీకు వర్క్ ఎక్కువ అయిపోతుంది. దాదాపు మనం 10 అనుకుంటే దీనికన్నా 2 ఇంచెస్ తక్కువ ఉండాలి. 11 పెట్టుకున్నా 8 పెట్టుకుంటే మనకు ప్రాబ్లమే లేదు. ఎందుకంటే కట్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళ కటింగ్ ప్రకారం వాళ్ళు ఇక్కడ కూడా కుట్టుకుంటారు, మన ప్రాబ్లం లేదు. అది కింది వైపు వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ ఖాళీ ప్లేస్ వస్తుంది. వాళ్ళు ఎలా కావాలంటే అలా కట్ చేసుకుంటారు. వాళ్ళకి ఇక్కడ అయిపోతుంది కదమ్మా, ఇక్కడ దాకా కట్ చేస్తారు, ఇలా కటింగ్ చేస్తారు.
మేడం, డీప్ సబ్జెక్ట్ లో ఉన్నారా?
సార్.